Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా మనం ఎప్పుడూ చేసుకునే విధంగా అప్పాలను ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నానండి. సో మీరు వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. ముందుగా అప్పాల ప్రిపరేషన్ కోసం నేను ఇక్కడ ఈ చెంబుతో కరెక్ట్గా ఈ ముంతతోని కరెక్ట్గా 3 ముంతల పిండిని తీసుకున్నానండి. నేను ఇక్కడ ఈ ప్లేట్లో మీకు చూపిస్తున్నాను చూడండి. సో దీనికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులోకి వెల్లుల్లి ముద్దను ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచింది వేసుకొని కాస్త వేయించుకోవాలండి. ఇది కాస్త వేగాక ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలండి, వాటర్ పంపేసిన తర్వాత. సో ఇక్కడ శనగపప్పుని కూడా చాలా బాగా వేయించుకోవాలి. శనగపప్పు వేగాక మనం ఇందులోకి మనం ముందుగానే పొట్టు తీసుకొని పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ వేగాక మనం ఇక్కడ కొన్ని నువ్వులను యాడ్ చేసాం చూడండి. సో మీరు కూడా నువ్వులను యాడ్ చేసుకొని చేసుకోండి, ఇంకా చాలా బాగా టేస్ట్గా వస్తాయి అప్పాలు. అదేవిధంగా ఇక్కడ నేను కొంచెం ధనియాల పొడిని వేస్తున్నానండి. ధనియాల పొడిని వేసిన తర్వాత అప్పాల్లోకి చాలా ఎక్కువగా కరివేపాకు ఉండాలండి. నేను ఇక్కడ కరివేపాకును వేస్తున్నాను చూడండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత గరిటెతోని చాలా బాగా కలుపుకోవాలండి మొత్తం మిశ్రమాన్ని. తర్వాత ఇందులోకి సరిపడా పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని వేసుకున్న తర్వాత మరియు మొత్తం మిశ్రమాన్ని చూపిస్తున్న విధంగానే కలుపుకొని సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం మీకు ఎంత సరిపోతుందో అంత చూసి వేసుకోండి మీరు. ఇవన్నీ వేసుకున్న తర్వాత చాలా బాగా చూపిస్తున్నట్టే కలుపుకొని ఇందులోకి 2 చెంబుల వాటర్ని యాడ్ చేస్తున్నానండి. కరెక్ట్గా 3 చెంబుల పిండిని తీసుకున్నాను కాబట్టి దానికి 2 చెంబుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి పిండి ముద్దగా రావడం కోసం. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటర్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని వాటర్ మొత్తాన్ని మరిగించుకోవాలండి. మొత్తం మరిగిపోయిన తర్వాత మూత తీసి మనం ఇప్పుడు ముందుగానే కొలుచుకుని తీసుకున్న పిండిని ఇందులోకి వేసుకోవాలండి. ఉండలు కట్టకుండా ఒక చెంచాతో కలుపుకుంటూ వేసుకోవాలండి. అప్పుడు చాలా బాగా మిక్స్ అయిపోతుంది మొత్తం. మనం తీసుకున్న మొత్తం పిండికి కరెక్ట్గా వాటర్ సరిపోతుందండి, ఎక్కువ కాదు తక్కువ కాదు. సో మీరు కూడా ఈ విధంగానే కొలతతోనే వాటర్ని వేసుకోండి, ఎక్కువ అవ్వకుండా ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది చల్లారాక మనం ఇక్కడ చూపిస్తున్నట్టు చాలా బాగా మెత్తగా ఒత్తుకోవాలండి. పిండి మొత్తాన్ని మెత్తగా పిసుక్కోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగానే చాలా బాగా కనిపిస్తుంది కదండి. సో ఈ విధంగా మొత్తం పిసుక్కున్న తర్వాత దీన్ని ఇలా తీసుకున్న ముద్దను చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మనం స్టవ్ పైన ఆయిల్ కూడా వేడి చేసుకోవాలండి డీప్ ఫ్రైకి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, తీసుకున్న పిండిని చిన్న ముద్దలుగా చేసుకొని అప్పాల పీటపై పేపర్ వేసుకొని ఆయిల్ రాసిన తర్వాత ఆ చిన్న చిన్న ముద్దల్ని పెట్టుకొని అప్పాలు ఏ విధంగా అయితే మనం ఒత్తుకుంటామో అదే విధంగా ఇక్కడ నేను చేసే అప్పాలని కూడా ఒత్తుకోవాలండి. సో ఇక్కడ నేను ఫస్ట్ ఒక అప్పాన్ని ఒత్తి చూపిస్తున్నాను. సో ఈ విధంగా నేను నార్మల్గా అందరికీ తెలుసు, మనం పూరీలు కూడా ఈ విధంగా చేసుకుంటాం కదా. సో అలాగే ఒక్కొక్క అప్పను ఇలా ఒత్తుకోవాలండి. ముఖ్యంగా నాకు అప్పాల్లో ఉల్లి కాడలు ఉంటే చాలా ఇష్టం అండి, చాలా టేస్ట్ వస్తుంది. కానీ నాకు ఇక్కడ అవైలబుల్లో లేక నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే కనుక ఖచ్చితంగా వేసుకోండి ఉల్లికాడలు. అండ్ ఇంకా ఎక్కువ పల్లీలు వేసుకున్నా ప్రాబ్లం లేదు. నేను ఇక్కడ బాగానే వేసాను, ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది పెసరపప్పును కూడా వేసుకుంటారు, అది వేసుకున్నా బాగుంటుంది. ఎంత ఎక్కువ ఉంటే మనకు అంత బాగుంటాయండి ఇవన్నీ పంటికి తగులుతూ. సో మీరు కూడా ఈ విధంగా అన్నీ ఒత్తుకొని ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత మనం ముందుగానే స్టవ్ పైన ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాం కదండి. సో ఆ ఆయిల్లోకి మనం రెడీ చేసుకున్న అప్పాలని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సౌండ్ వచ్చేంత వరకు ఆయిల్లోనే ఉంచుకోవాలండి. అప్పాలు చెంచాతో కదుపుతూ ఉంటే కొంచెం సౌండ్ వస్తూ ఉంటుంది. అప్పటి వరకు ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అది పర్ఫెక్ట్గా అయినట్టు, లేదంటే మెత్తగా వస్తాయి. సో ఈ విధంగా రెడీ అయిన వాటిని మనం జాలితోనే తీసేసుకొని మనం మన సర్వింగ్ ప్లేట్లో వేసేసుకుంటే సరిపోతుందండి. సో ఎంతో సింపుల్గా చేసుకునే ఈ అప్పాలు ఇలా రెడీ అయిపోతాయి. నేను ఇక్కడ ఇంకొన్ని అప్పాలని చేసుకున్నాను, వాటిని కూడా ఈ విధంగా డీప్ ఫ్రైలో చేసేస్తున్నానండి. సో మీరు కూడా ఎన్ని అప్పాలు చేసుకోవాలనుకుంటే సేమ్ ఇదే కొలతతోని అన్ని అప్పాలని ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ముఖ్యంగా మనం పండగలప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసుకుంటాం కదండి. సో మీరు కూడా చేసుకొని ఇష్టమైన వారికి పెట్టండి. అప్పాలని ఇష్టపడే వారికి పర్టికులర్గా చేసి మరీ పెట్టండి, వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.